ఎక్కడికి వెళ్తున్నావు?
కిందకి.
ఎందుకు? నువ్వు అబ్బు తగ్గిందాక వెళ్ళనని చెప్పావు కదా మమ్మీకి.
అబ్బు తగ్గేసి.
ఇందాకే తగ్గలేదు, నేను ఇంకా పార్క్ వెళ్ళిను, అబ్బు మొత్తం కంప్లీట్గా తగ్గాక వెళ్ళనన్నావు.
అబ్బు కంప్లీట్ అవుతుంది.
Show me your leg. See, ఉందిగా ఉందిగా.
కొంచెం ఉంది.
కొంచెం ఉన్నా కూడా నాటలు వచ్చేసి మమ్మీ.
కొంచెం ఉంది.
కొంచెం ఉన్నా మమ్మీ అలో చేసి నువ్వేం చెప్పావు హితు? మమ్మీ నాకు అబ్బు అయింది, నేను అస్సలు పార్క్ వెళ్ళిను ఇంకా అని చెప్పావు కదా.
అదే చెప్పిన.
ఏ నువ్వేం చెప్పావు నాకు ఆఫ్టర్నూన్ అబ్బు తగ్గినప్పుడు? చెది ఆఫ్టర్నూన్ అబ్బు తగ్గినప్పుడు ఏం చెప్పావు? మమ్మీ నేను ఇంకా వెళ్ళిను, నాకు ఫుల్ అబ్బు అయింది, మీ స్టే చేసి హౌస్లో ఓన్లీ అని చెప్పావు కదా. చేయిది అమ్మా. What
చూడాలి అంటే అల్లోనే కావాలా? అల్లోనే కావాలా హోమ్లో?
ఎస్ ఉండు అలోన్, నేను వెళ్ళట్లే కదా ఇప్పుడు. Then why were asking? మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత అబ్బు అయిందని ఆడకూడదు ఇంటికి వచ్చి. డాడీ చెప్పాడు కదా నీకు ఆల్రెడీ పార్క్ వెళ్ళి రన్ చేయొద్దు అని చెప్పాడా లేదా?
రన్ చేస్తున్నాను. బట్ రోజు రన్ రన్ రన్.
అందుకని వెళ్ళొద్దు అని చెప్పు మమ్మీ.
చెప్పి ఊరికి రన్ చేస్తున్నాను.
నువ్వు చెప్పు నేను రన్ చేయలేను నాకు అబ్బు అయిందని. మమ్మీ ఎందుకు చెప్తుంది? ధ్రువ్ నీ ఫ్రెండా మమ్మీ ఫ్రెండా? Then your wish Hitu. No, I won't come.
అన్న హోంవర్క్ అయిపోయి.
నో.
అన్న హోంవర్క్ అయిపోతే ఏమవుతుంది?
నో, నేను రాను అనే, నేను ఇంట్లోనే ఉండి today.
ఇటు.
Yes. You are alone elements, you can stay alone. నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా.
ఇంకా వచ్చాను. అమ్మో అని వచ్చి.
అమ్మ కూడా నీ ఫ్రెండే కదా, అమ్మ వాళ్ళ మమ్మీ ఉంటారు కదా.
బట్ కొంచెం దాకా వెళ్ళిపోవారు.
అప్పటికి ధ్రువ వస్తాడు కదా. అయినా మమ్మీ చెప్పలేదు వెళ్ళమని పార్క్కి, నువ్వే వెళ్తున్నావు. Then you have to take care yourself, right? You are not a small boy anymore, right? అవునా కదా? ఏంటమ్మా హితు, అన్నయ్యకి హోంవర్క్ ఉంది, అన్నయ్యకి హోంవర్క్ అయిపోయినాక వెయిట్ చేద్దాం మనం వెళ్ళి. ఏమని? సరే హోంవర్క్ అయిపోయినాక వస్తుంది ఇల్లుకు. You have to take care yourself, okay? నీకు మళ్ళీ ఏమైనా అబ్బో అయ్యి ఏమైనా జరిగితే don't blame anyone. వాళ్ళు చేసి వీళ్ళు చేసి అని చెప్పొద్దు నా దగ్గరకు వచ్చి, ఓకే?
మమ్మీ చెక్ చేసి రన్ చేసినట్టు మమ్మీ చూసిందా? టెల్లింగ్ అయితే నువ్వు చెప్పులు వేసుకుంటే అబ్బో అవుతుందా? వితౌట్ చెప్పులు వెళ్తావా? స్లిప్పర్స్ ఉన్నాయి కదా, బ్లూ కలర్ స్లిప్పర్స్, అవి వేసుకున్నట్లు.
బ్లూ కలర్ స్లిప్పర్స్ అక్కడ.
బయట షూరాక్ లేదు కదా, పైన ఉంది చూడు బయట, షూరాక్ పైన. స్లిప్ దానికి ఫ్రంట్ సైడ్ అది లేదు కదా.
అడ్డు కూడా బాగుంది.
నువ్వు ఇప్పుడు చెప్పావు కదా నా ఫుల్ అబ్బు తగ్గిపోయిందని.
కాబట్టి ఊపిరి.
చూపించు, ఇక్కడ కనిపిస్తుంది, పో నువ్వు పో. అది అవ్వదు, స్లోగా వేసుకో. Come, I will help you. అబ్బోయి అబ్బోయి, ఇది శాండ్లో ఎలా ఆడతావు హితు? కిందకెళ్ళి చెప్పులు వేసుకోకుండా వెళ్తావా? ఫ్లాట్ అయ్యో, ఆరెంజ్ కలర్ ఫ్లాట్స్ ఉన్నాయి చూడు. You can try that. Try చేయి, దానికి అది లేదు కదా, అందుకే చెప్తుంది మమ్మీ. ట్రై చేయి ఒకసారి, ఒకసారి ట్రై చేయి. Fine fine fine. నువ్వు స్లోగా వేసుకుంటే అబ్బో అవదులే కానీ. ఫైన్. నువ్వు రిమూవ్ చేయొద్దు, రిమూవ్ చేస్తే శాండ్ వెళ్తుంది అబ్బులోకి. నువ్వు అప్పుడు ప్లే చేయలేవు అసలు, మంట వస్తుంది బాగా. నువ్వు రిమూవ్ చేయకుండా ఆడుకో, ఓకేనా? రిమూవ్ చేస్తే శాండ్ వెళ్తుంది దీంట్లోకి, అప్పుడు ఇంకా చాలా బిగ్ అవుతుంది. ఓకే, నీ ఇష్టం హితు, మళ్ళీ శాండ్ పోయిన తర్వాత వచ్చి ఆడవద్దు నా దగ్గర. ఆ? నువ్వు రోజు కొట్టుకుంటా ఉంటే తగ్గిపోతుంది. మళ్ళీ ఈరోజు ఎందుకు కొట్టుకున్నావు అక్కడ? నీకేమైనా కావాలంటే మమ్మీని హెల్ప్ అడగమని చెప్పాను కదా. టుమారో తగ్గిపోయిలే. Okay, don't cry. Come come come.